రాజమహేంద్రవరం కోలమూరు కోరుకొండ రోడ్ పద్మాక్షి నగర్లో మాఘమాస శ్రీ సూర్య ఆరాధన పూర్వక శ్రీ మహాలక్ష్మి సహిత సౌభాగ్య కోటి కుంకుమ అర్చన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి పంతొమ్మిదో తేదీ నుండి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు నిర్వహిస్తున్నామని బ్రహ్మశ్రీ వడలి కుమార్ శర్మ తెలిపారు. ఈ బృహత్తర కార్యక్రమంలో భాగంగా శనివారం కార్యక్రమం జరిగే ప్రదేశంలో కరపత్రాల ఆవిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ వడలి కుమార్ శర్మ మాట్లాడుతూ యాగశాల నిర్మాణం, కుంకుమార్చనలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు పాల్గొని భగవంతుని అనుగ్రహం పొందాలని కోరారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై ఉదయం పది గంటలకు ఉచిత కుంకుమార్చన, పన్నెండు గంటల నుంచి సూర్యతీర్థ ప్రసాద వితరణ, సాయంత్రం నాలుగు గంటల నుంచి మహాలక్ష్మి హోమాలు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు విశేష హారతులు, నీరాజన మంత్రపుష్పములు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో లభించే సూర్యతీర్థాన్ని స్వీకరించడం వల్ల అనారోగ్యం తొలగి సంపూర్ణ ఆరోగ్యం పొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్, పిఎల్ఎన్ ప్రసాద్, నాడి జ్యోతిష్యం తాడి కేదార్నాథ్, ప్రశాంత్, దేవి ప్రకాష్, రమేష్, మూర్తి కొండబాబులు, సూర్యనారాయణ, వరహాల బాబు, కాలెపు జయ, శ్యామల, నాగేశ్వరి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ పద్మాక్షి నమః. దశమ వార్షికంగా మాఘమాస ప్రయుక్త సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత కోటి కుంకుమార్చన అనేది చేయడానికి సంకల్పించడం అయింది. కొంతమూరు శివారు కోలమూరు ప్రారంభంలో హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో కలగ పద్మాక్షి నగర్ ప్రదేశంలో ఈ యాగం చేయడానికి సంకల్పించడం అయింది. ఈ యాగం ముఖ్యంగా కోటి కుంకుమార్చన అనేది చాలా విశేషంగా చేయడం అనేది సంకల్పం. కోటి కుంకుమార్చన అంటే మహిళలందరూ కూడా ప్రత్యేకంగా అమ్మవారిని అర్చించుకునే విధంగా ఏర్పాటు చేయడం అయింది. ప్రతి మహిళ కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల వాళ్ళ గృహంలో అశాంతి ఇలాంటివన్నీ కూడా తొలగి ఆనందకరమైన జీవనం పొందాలి. అలాగే అమ్మవారిని అర్చించడం అనేది ఒక సంఖ్యగా నీతంగా చేసుకోవాలి కాబట్టి ఒక కోటి విధ నామాలుగా అర్చన చేయాలి అనేది సంకల్పం. అలాగే గత తొమ్మిది సంవత్సరాలుగా సూర్యారాధన అనేది చేసుకుంటున్నాం. ఇది పదో సంవత్సరం. ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై త్రిచా మహాసౌర అరుణపూర్వకంగా సూర్య నమస్కారములు, పదింటికల్లా కుంకుమార్చన ప్రారంభమై పూజార్చనలు మహిళల చేత స్వయంగా చేయించుకుని, అలా అని అందరూ కలిపి గుమికూడి ఒకచోట చేసేలా కాకుండా ఎవరికి వాళ్ళు అమ్మవారిని అర్చించే విధంగా చేయడం. అలాగే పదకొండున్నర ప్రాంతానికల్లా ఈ కార్యక్రమాలన్నీ పూర్తయి తీర్థప్రసాద వితరణ. సూర్యతీర్థం అనేది సకల రోగాలకి నివృత్తి చేస్తుందన్నమాట. ఎన్ని వైద్యాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ప్రాచీనమైనటువంటి ఆరాధనలో సూర్యారాధన అనేది అత్యంత విశేషంగా చెప్పబడుతుంది. ఆ సూర్యతీర్థం తీసుకోవడం వల్ల గ్రహాలు అనారోగ్య సమస్యలు ఇలాంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఈ పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అన్నారు. పూర్వజన్మ కృతాల్లో చేసుకున్నటువంటి పాపాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఈ జన్మలో వ్యాధి రూపంలో పీడిస్తాయి. కాబట్టి అది కేవలం సూర్య తీర్థం తీసుకోవడం వల్ల మాత్రమే నివృత్తి అవుతాయని పురాణాల్లో కూడా తెలియబడుతున్నది. అది మనం గత తొమ్మిది సంవత్సరాలుగా చాలామంది భక్తులు అనుభవపూర్వకంగా కూడా తెలుసుకున్నది. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి మహాలక్ష్మి హోమంలో వ్యాపారాభివృద్ధికి, అలక్ష్మి అంటే లేదు సరిపోదు, లేకపోతే ఉద్యోగ ప్రయత్నం కానీ, ఇంకో ఏ భూ ప్రయత్నం కానీ, కోర్టుల ఆవాదులు కానీ ఇలాంటివి అన్నిటికీ కూడా ప్రతిబంధకాలు ఉన్నవాళ్ళు లక్ష్మీ ఆరాధనలో పాల్గొనడం, ఆ దర్శించడం వల్ల తామర పువ్వులతో రోజు కూడా శ్రీ సూక్త విధానంగా హోమం అనేది జరుగుతుంది. అలాగే అమ్మవారికి ప్రదోషకాల పూజ ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి హారతులు, నీరాజన మంత్రపుష్పాలు, తర్వాత ప్రసాద వితరణ జరుగుతుంది. విశేషంగా ప్రతి సంవత్సరం కూడా పూర్ణాహుతి రోజున సూర్య కళ్యాణం చేయడం అనేది మనం చేసుకొస్తున్నాం. కానీ ఈ సంవత్సరం రథసప్తమి రోజునే చేయాలనే సంకల్పంతో సాయంత్రం రథసప్తమి ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నాలుగు గంటల నుంచి సూర్య కళ్యాణం. అలాగే ఈ కార్యక్రమం అంతా కూడా యజ్ఞో వై విష్ణు అన్నారు. యజ్ఞం అనేది ఏది చేసినప్పటికీ కూడా విష్ణువు సంబంధించిన ఆరాధనగా చెప్పబడుతోంది. పూర్ణాహుతి ఒకటో తారీఖు రోజున లక్ష్మీనారాయణ కళ్యాణము, మహాపూర్ణాహుతి, అన్నప్రసాద వితరణ చేయాలని తో ఈ కార్యక్రమం అంతా కూడా పరిపూర్ణమవుతుంది. ఈ సదావకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుని యాగశాల దగ్గరికి వచ్చి అమ్మవారిని దర్శించి, మహిళలు ముఖ్యంగా పూజా సంభారాలు కూడా ఇక్కడ ఉచితంగా ఏర్పాటు చేయడం అవుతుంది. కుంకుమార్చనకు సంబంధించిన అందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకుని ఎవరికి ప్రత్యేక ఆహ్వానంగా ఇది భావించకుండా ఇదే భగవత్ ఆహ్వానంగా భావించి అందరూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి అమ్మవారిని అర్చించి తరించగలరు. హరి ఓం.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతాయి?
పంత్ జనవరి ప పంతొమ్మిదో తారీఖు సోమవారం నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు పక్ష దీక్షగా జరుగుతుంది ఇదంతా కూడాను. ఇదివరకు కూడా మాస దీక్షగా అలా చేసేవాళ్ళం. ఈ వ్యయ ప్రయాసలు పెరుగుతూ ఉండడం వల్ల పక్ష దీక్షగా చేసి దాంతోపాటుగా విశేష క్రతువు ఏదో ఒకటి చేయాలని ఉద్దేశంతో గత చాలా సంవత్సరాలుగా శతచండీలు, హోమ శతచండీలు అలాంటి విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేసి ఉన్నాం. ఈ సంవత్సరం భక్తుల చేత ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా భక్తులు స్వయంగా అర్చించే విధానంగా ఏ ఆరాధన చేయించలేదు. ఈ సంవత్సరం మాఘంలోనే ఇది చేయడంలో ముఖ్య ఆంతర్యం ఏంటంటే, మాఘం మన సూర్యారాధన చేస్తాం. పాడ్యమి లగాయత్తు దశం వరకు కూడా శ్యామలా నవరాత్రులుగా చెప్పబడుతున్నాయి. శ్యామలా నవరాత్రులు అంటే రాజశ్యామల అమ్మవారు ఎవరు ఆవిడగా లలితా పరమేశ్వరి అమ్మవారికి మంత్రినిగా, వారాహి అమ్మవారు దండినిగా ఉన్నారన్నమాట.
మూలమైన దేవతనైనటువంటి లలితా పరదేవతకి అర్చించడం వల్ల మిగతా అన్ని దేవతల అనుగ్రహం కూడా సులభతరంగా కలుగుతుంది. ఇది యాగశాలలోకి ఇక్కడ జరిగే క్రతువును ఒక దీక్షగా పెట్టుకుని రోజు కూడా అమ్మవారిని అర్చించడం వల్ల మంచి శుభ పరిణామాలు అనేవి అందరికీ కూడా చేకూర్చడం అవుతుంది. అందరూ కూడా ఈ సదావకాశంగా భావించి ఒక దీక్షగా ఉండి యాగశాల దగ్గరికి వచ్చి అమ్మవారికి ప్రదక్షిణం చేసుకోవడం, అలాగే సూర్యతీర్థం ప్రతి జీవి కూడా అనేకమైన వ్యాధులతో బాధపడుతున్నారు. ఆ వ్యాధులన్నీ నివృత్తి అవ్వాలంటే మనం సనాతన సాంప్రదాయ ప్రకారంగా కూడా పూర్వం నుంచి సూర్యుడికి అత్యంత విశిష్టత కలిగింది. ఆ సూర్యోపాసన అనేది ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఆ సూర్యతీర్థం మీరు తీసుకోవడం, అలాగే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రాలేని వాళ్ళు వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఈ తీర్థం అందించడం వల్ల ఎన్ని ఎంత వైద్యం చేసినప్పటికీ ఫలం రాకపోవచ్చు, కానీ సూర్యతీర్థం తీసుకుంటే ఖచ్చితమైన ఫలం ఏర్పడుతుంది. ఇది విశ్వసతగా గత సంవత్సరాల బట్టి అనుభవపూర్వకంగా చేస్తుంది కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి.